లవ్ మౌళి ప్రమోషన్స్లో భాగంగా ఇప్పుడే రాజమండ్రికి రావడం జరిగింది.
నాకు ఎందుకో అమ్మాయి బాగా మాట్లాడుతా అనిపిస్తుంది. అతను బాగా మాట్లాడతాడు ఇట్లా
సో ఏ సినిమాకి లేని ప్రమోషన్స్ మేము స్పెషలీ లవ్ మౌలికి చేస్తున్నాం.
మెల్లగా.
ఒక్కొక్క ఊరు నుంచి ఇలా ప్రమోషన్స్ భాగం అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. సో రాజమండ్రికి వచ్చాక రోజ్ మిల్క్ తాగకపోతే ఎలా, అందుకే స్పెషల్ అయిన రాజమండ్రి రోజ్ మిల్క్ సెంటర్కి వచ్చేసాం మేము. సో నవదీప్ గారు, welcome to Rajahmundry. How you are feeling?
నేను రాజమండ్రి నాకు అలవాటు, ఇక్కడ కూడా షూట్ చేశాను నేను. ఆంధ్ర అంతా నేను ఆల్రెడీ షూట్ చేసి తిరిగేస్తా ఉన్నా, కానీ చాలా రోజుల తర్వాత వచ్చాను. Hello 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 hello.
So మేమందరం కూడా లవ్ మౌలి అన్న సినిమా ప్రమోషన్స్ కోసం వచ్చాము. ఏప్రిల్ నైన్టీన్త్న మూవీ రిలీజ్ అవుతుంది. సో స్పెషలీ లవ్ గురించి ఈ సినిమా, ఇంకా నీ దృష్టిలో లవ్ అంటే ఏంటి?
లవ్ అంటే అందరూ చేయాల్సిన ఒక ఎక్స్ప్రెషన్ లాంటిది.
ఓహో, అది కరెక్ట్,
అందరూ చేయాలి ఖచ్చితంగా. అది ఒక చేయకుండా అందరూ చేయాల్సిందే.
చేయాల్సిందేనా? ఎన్నిసార్లు చేసావు నువ్వు ప్రేమ?
నేను టూ టైమ్స్ చేశా, టూ టైమ్స్ చేశా.
టూ టైమ్స్ ఏమైంది? నువ్వు అమ్మాయిని మారమని చెప్పడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, లేదా అమ్మాయి నిన్ను మారడం వల్ల మారమండం వల్ల ప్రాబ్లమ్స్?
చాలా అమ్మాయే మారమని చెప్తుంది మనల్ని,
అవును, ఏం చేసావు అప్పుడు?
ఏంటి ఇంకొక అమ్మాయికి మారమని చెప్పింది ఆ అమ్మాయి?
ఇంకొక అమ్మాయికి మారమని చెప్పలేదు. ఆ అమ్మాయే నన్ను చేంజ్, నీ క్యారెక్టర్ చేంజ్ చేసుకోమని చెప్పింది.
చేంజ్ అయ్యావు మొత్తాన్ని.
అవ్వలేదు, నా క్యారెక్టర్ నేను ఎందుకు చేంజ్ అవుతాను?
కరెక్ట్. సో ఇలాంటివన్నీ అడ్రస్ చేయడానికి మనం లవ్ మౌళి అనే సినిమా తీసాం. ఇతను మా మాట్లాడే ఇతను టీ షర్ట్ ఇవ్వండి ఫస్ట్.
ఓకే.
Yes, thank you. ఇక్కడ ఆటగాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
సో బేసిక్గా లవ్ మౌలి అన్న సినిమా ఏప్రిల్ నైన్టీన్త్న రిలీజ్ అవుతుంది. సో బేసిక్గా నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
వదిలేసింది.
వదిలేసిందా? అదే నువ్వే కావాలి మాకు. సో ఎందుకు వదిలేసింది? నిన్ను మారమందా ఏంటి?
మారమనలేదు, నేను ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళని చెప్పేసి వదిలేసింది.
అంటే అదే పార్టీలు ఎక్కువైనాయి, ఇదే ప్రాబ్లం.
అదే కదా మరి. సో అది, సో దీని గురించి నీకు సొల్యూషన్ కావాలన్నా, లేదంటే నువ్వు మళ్ళీ లవ్లో పడాలన్నా లవ్ మౌలి సినిమా చూడు, ఓకేనా?
నీ పేరేంటి?
శ్రావణి.
శ్రావణి. నువ్వు వయసు ఎంత?
Twenty one.
ఇప్పుడు నిన్నెవరన్నా మారమని చెప్పారా లైఫ్లో?
లేదు.
ఎవరు మారమని లేదా? నిన్ను నీలాగే ఉండమన్నారా?
అవును.
అయితే నీకు ఎవరితో ప్రాబ్లమ్స్ లేవు. మీ పేరు?
ఫర్హానా.
ఫరానా. ఎవరన్నా మారమని చెప్పారా నిన్ను లైఫ్లో? పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు అసలు? అందరితో నీకు అసలు ఎవరితో ప్రాబ్లం లేదా? ఫెంటాస్టిక్ ఉంది. అయినా సరే నువ్వు లవ్ మౌళి చూడు, ఓకేనా?
సరే.
ట్రైలర్ చూసావా? చూడు, ఓకేనా?
Difference of beautiful.
Differences are beautiful అంటే ఏంటి?
డిఫరెంట్గా ఉండడం.
ఎస్, చెప్పు చెప్పు, నీకు అర్థం.
డిఫరెన్స్ లైఫ్ అనేది డిఫరెన్స్గా ఉండాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది లైఫ్ అనేది.
సో డిఫరెన్సెస్, అరే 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 ఏ ఏమన్నా చెప్పావు. పాపకు టీ షర్ట్ ఇవ్వండి. Thank you నాన్న, thank you so much.